సోషల్ మీడియాలో జరుగుతున్న అసభ్యకర పోస్టుల వలన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తాము బాధితులమేనని, ఇందుకు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కురసాల కన్నబాబు డిమాండ్ చేశారు. శనివారం కాకినాడ జిల్లా ఎస్పీ కార్యాలయంలో అడిషనల్ ఎస్పీని కలిసి మాజీ సీఎం వైఎస్ జగన్, భారతీ దంపతులపై వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులపై సోషల్ మీడియాలో టీడీపీ, జనసేన చెందినవారు అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారని, వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ సోషల్ మీడియా వేదికగా తమ పార్టీ నాయకులపై ఇతర పార్టీలకు చెందిన కార్యకర్తలు అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారని, అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అడిషనల్ ఎస్పీ గారు నమస్కారం.
ఒకసారి పట్టుకోమని చెప్పండి.
అలాగే మా సార్ మీద కూడా మా మా పోస్టులను పెట్టిన కొన్ని మేము ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నాం. మా బాస్ అందరూ వచ్చారు. మా ఎక్స్ మేయర్ గారు, మా ఎక్స్ కూడా చైర్పర్సన్ గారు.
Legal cell.
SP గారిని మేము కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. ఎస్పీ గారు అందుబాటులో లేకపోవడం వల్ల అడిషనల్ ఎస్పీ గారికి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఒక వినతి పత్రం అందజేశాం. సోషల్ మీడియాలో చాలా దుర్మార్గమైన పరిస్థితులు ఇవాళ నెలకొన్నాయని చంద్రబాబు నాయుడు గారి అనుచరులుగా, తెలుగుదేశం పార్టీ మద్దతుదారులుగా చెప్పుకుంటున్న చాలామంది చాలా భయంకరంగా మా వైఎస్ఆర్ పార్టీ అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని, వారి కుటుంబాన్ని, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీలోని నాయకుల్ని చాలా దుర్మార్గమైన దుర్భాషలాడుతూ, అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, చాలా తీవ్రమైన పదజాలంతో పోస్టింగ్లు పెడుతూ సోషల్ మీడియాలో అపఖ్యాతి పాలు చేసే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఇది ఇవాళ నుంచి కాదు, దాదాపుగా ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇలాంటి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ మధ్య జనసేన పేరుతో కూడా వైఎస్ఆర్ పార్టీ అధినాయకుడిని చాలా కించపరిచే పోస్టింగ్లు పెడుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇటీవల కాలంలో ఈ గవర్నమెంట్, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గంగా సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టారని చెప్పి వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరుల్ని, ఆ వైఎస్ఆర్ పార్టీ యాక్టివిస్టుల్ని తీసుకెళ్ళడం, ఎక్కడున్నారో తెలియకుండా చాలా అనుచితంగా ప్రవర్తించడం, చాలా దుర్మార్గంగా వారిని బాధించడం, కొట్టడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. విపరీతమైన వేలాది మంది మీద కేసులు పెట్టడానికి ప్లాన్ చేశారని కూడా వింటూ ఉన్నాం. ఏదో వాళ్ళకి మాత్రమే అన్యాయం జరుగుతున్నట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ సోషల్ మీడియా బాధితులు ఎవరన్నా ఉంటే పై వరుసలో వైఎస్ఆర్ పార్టీ నాయకులే ఉంటారనేది కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం మేము. చాలా అనుచితంగా ఇష్టానుసారం దుష్ప్రచారం చేయడం చూసాం. అందుకే ఏదైతే మా పార్టీ నాయకుడి పైన, మా గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పైన, పార్టీ నాయకులపైన వచ్చిన కొన్ని పోస్టింగ్లపైన స్పందించి కేసులు నమోదు చేయాలని చెప్పి ఈరోజు జిల్లా అడిషనల్ ఎస్పీ గారికి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. ఇంత దుర్మార్గంగా పోస్టింగ్లు పెట్టి కుటుంబ సభ్యుల్ని, చివరికి దివంగత ముఖ్యమంత్రి ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి మీద కూడా అనుచితమైన పోస్టింగ్లు పెడుతున్న పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఎందుకు ఇంత దిగజ దిగజారిపోయి ప్రవర్తిస్తూ ఉన్నారు? మీకు అధికారం వచ్చింది, అధికారం ప్రజలు ఇచ్చారు. మీరు ఇవాళ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూటమి మూడు పార్టీలు కలిపి కూటమిగా పనిచేస్తూ ఉన్నాయి. అయినా సరే మీకు సంతృప్తి లేదు. వచ్చిన రోజు నుంచి కక్ష సాధింపు తప్ప మరొక వ్యాపకం కానీ మరొక ఎజెండా కానీ లేదు. అందుకే ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఇంకా మీ కక్ష సాధింపులు ఆపండి, పరిపాలన మీద దృష్టి పెట్టండి, మీ డైవర్షన్ పాలిటిక్స్ ఆపండి. మీరు ఒక అబద్ధాల ఫ్యాక్టరీని ఇవాళ కాదు ఎప్పటి నుంచో నడుపుతారు. రోజు అబద్ధాలు సృష్టించి జనాలకు వదలడం, డైవర్షన్ చేయడం అనేది మీకు ఒక అలవాటుగా మారిపోయింది. మేము చెప్తా ఉన్నాం, ఈ పద్ధతి మార్చుకుని ప్రజలకి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నిటి కూడా నెరవేర్చమని చెప్తున్నాం. ఎప్పుడో చెప్పారు, తెలుగుదేశం పార్టీ కార్యాలయం కేంద్రంగానే ఈ సోషల్ మీడియా దుష్ప్రచారానికి తెర తీశారని చెప్పి ఇవాళ ఆ కూటమిలో భాగస్వామిగా ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇవాళ కాదు, చాలా కాలం క్రితమే చెప్పారు. తెలుగుదేశం పార్టీ కేంద్రంగా ఈ దుష్ప్రచారాలని జరుగుతూ ఉన్నాయని ఆయన చెప్పిన వీడియోలు కూడా ఇవాళ సాక్ష్యం ఉన్నాయి. మేము అందుకే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ పద్ధతి మార్చుకోవాలి. మీరు ఈ కక్ష సాధింపు ధోరణిని వీడి ఇవాళ ప్రజలకు ఏం కావాలి, మీరు ఏ హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చేదానికి ముందుకు రావాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.